స్నానం చేస్తున్నా.
ఆ,
స్నానం చేస్తుంటే పెద్ద పాము లెట్రూమ్లో ఉంది.
ఆ, పాము.
పెద్ద పాము అందులోనే పండి ఉంది.
ఆ, ఉమ్,
ఇవన్నీ అయిపోయినాక ఆ బనీను డ్రాయర్ వేసుకునేటప్పుడు కాళ్ళకు తగిలింది.
ఓ.
నేను
ఆయన ఒక్కడే, ఆయన లక్ష్యం ఒక్కటే, ఆయన ప్రార్థన ఒక్కటే. ఈ ఒంటరి పోరాటం ఏ తోడు లేనటువంటి రేయైనా పగలైనా చీకటైనా ఎండైనా వానైనా ఆయన ఒంటరిగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఒక మారుమూల ప్రాంతంలో దేవుని పరిచర్య జరిగిస్తున్నటువంటి ఒక మంచి మనస్సాక్షి కలిగిన దైవజనులు. ఒక్కసారి సాక్ష్యాన్ని మనం పూర్తిగా వినే ప్రయత్నం చేద్దాం.
దేవుని బిడ్డలందరూ హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
ఖమ్మం జిల్లా చిమ్మపూడి ప్రాంతంలో దేవుని పరిచర్య జరిగిస్తున్న దైవజనులు దావీదు గారు మన మధ్యలో ఉన్నారు. వారి ఇంటికి వచ్చాం. ఇదంతా వారు కట్టుకున్నటువంటి మందిరం. వారు ఇక్కడ ఎవరు ఉండరు, వారి పని వారే చేసుకుంటారు. వారి పని వారే చేసుకుంటారు. ఆదివారం రాగానే మందిరాన్ని నడిపించుకుంటారు. మంచి సువార్త భారం కలిగి ఈ వయసులో కూడా ఏమాత్రం వెనుదిరక్కోకుండా బలమైన సేవ చేస్తున్నటువంటి దైవజనులు మన మధ్యలో ఉన్నారు. కొన్ని విషయాలు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకోవాల్సి వచ్చింది, మరి అసలు కళ్ళు ఎట్లా పోయినాయి అయ్యగారికి, దానికి గల వివరాలన్నీ మనం తెలుసుకుందాం. అయ్యా వందనాలు అయ్యగారు, దావీదు గారు వందనాలు.
అయ్యా అయ్యా వందనాలు వందనాలు.
మీరు ఒక్కలే ఉంటారా, మీ తోడుగా ఎవరైనా ఉంటారా అయ్యగారు?
ఒక్కనే ఉంటాయి గారు, ఒక్కనే ఉంటా.
ఒక్కలే ఉంటారా? అంటే మీరు చీకట్లో ఎట్లా అయ్యగారు ఇదంతా?
నాకు అలవాటైంది తిరగటం, అలవాటైంది తిరగటం సైగము.
మీ పేరు అయ్యగారు?
నా పేరు అసలు పేరు వెంకులు వెంకయ్య వెంకయ్య.
వెంకయ్య.
ఆ తర్వాత నేను ప్రభు నమ్ముకున్నాక దావీదు.
దావీదు గారు, దావీదు అని పెట్టుకున్నారు.
అవును
అంటే 15 సంవత్సరాల వయసులో మీ కళ్ళు పోయినాయా?
అవును, 15 సంవత్సరాల కండ్లు పోయినాయి.
ఎట్లా అంటే ఎట్లా పోయినాయి అయ్యగారు?
ఏదో కండ్లకి దుర్మిసాలాలుగా పెరిగి రెప్పలు బాగా ఇంతలావున వాసి ఎర్రగా రక్తాలు అయినట్టు అయ్యి ఇక కండ్లు మూసి ఇక తెరవలేకపోయినా. కండ్లు అట్నే తెల్లగా కాయలు కాసి కండ్లు పడకుండా ఒక 2 నెలల్లో కండ్లు పడకుండా అయిపోయినాయి.
అంటే అవి పెరిగినాయి
పెరిగినాయి, కండలు పెరిగినాయి.
కండలు, కండలు పెరిగి ఇక కన్ను పూర్తిగా పోయింది.
ఇక మన కళ్ళు పూర్తి పోయినాయి.
కళ్ళు పూర్తిగా పోయినాయి 15 సంవత్సరాలు అప్పుడు.
15 సంవత్సరాల వయసు అప్పుడు గొడ్లు కాసిన అన్ని పనులు చేసినా తిరిగిన
అంతకుముందు మొత్తం చూసారా? అది భూమి ఆకాశాలు మొత్తం చూసారు,
అన్నీ చూసిన, సూర్య చంద్ర నక్షత్రములు భూమిని ఆకాశం అంత పనులు కూడా తెలుసు, అన్నీ చూసిన.
అన్నీ చూసారా? పండ్లు ఏ పండ్లు ఎట్లుంటే ఏందనేది.
అవును,
15 సంవత్సరాల వయసులో మీ కళ్ళు పోయినాయి.
అవును.
ఇప్పుడు మీరు కళ్ళు పోయినాక ఈ కండ్ల కోసం ఏమైనా పూజలు చేశారా?
చేసిన. అంటే అప్పుడు యేసు ప్రభు మరి ఇట్లా జీవం గల దేవుడు, దేవుడు మరి స్వస్థతిత్తుడు అనేది చెప్పేవారు లేరు.
లేరు.
లేకపోతే అప్పుడు అందరూ ఎక్కువగా తిరుపతి వెంకటేశ్వర్లు అని సేవ చేస్తుంటారు.
ఓకే.
అయితే నేను కూడా వెంకటేశ్వర్లు చాలా గొప్పవాడు, మరి ఆయన అయితే చాలా బాగా చేస్తాడు అన్నట్టుగా నేను కూడా ఇక అప్పటి నుంచి ఆ వెంకటేశ్వర్ల ఫోటోలు పెట్టుకోవటం, శ్రీరాముడి ఫోటో పెట్టుకోవటం, శ్రీకృష్ణుడి ఫోటో పెట్టుకోవటం, పూజలు చేయటం శనివారం శనివారం. అట్లా చేస్తూ మరి కూర్చొని కూర్చొని ఏం చేస్తా, మంచాలకు నులక బేనటం, మరి తర్వాత మోకులు పగ్గాలు వేయటం, మరి తర్వాత ఎడ్ల తాళ్ళు వేయటం, మళ్ళీ తర్వాత శాతాళ్ళు వేయటం.
కళ్ళు లేకుండానే?
కళ్ళు లేకుండా ఈ పనులన్నీ చేయటం. అయితే నేను చేసిన పని నులక కొక్కిరేని మట్టికి, ఇటు మహబూబాద్ మట్టికి, ఇట్లా అంతంత లెక్క జిల్లా లెవెల్కి పోయింది.
అంత బాగా వేసేవాళ్ళు.
అవును. అయితే అట్లా చేసుకుంటా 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 పూజలు చేసుకుంటా తిరుపతి వెంకటేశ్వర్ల, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనుకుంటా వారం వారం నీతిష్ట బట్టి ఉపవాసాలు ఉండి చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే 20 సంవత్సరాలు చేసినాక అసలుకే ఎండిపోయినా.
20 సంవత్సరాలు?
అవు, 20 సంవత్సరాలు చేసిన అసలే ఎండిపోయినా. ఏంటి దైవమా ఎట్లయింది అనుకున్నాయిగా. యేసు ప్రభు పాటలు పాడుతున్నా కానీ మరి మళ్ళీ ఆయన నమ్ముకోవట్లే.
అంటే నువ్వు అటు పూజలు చేస్తూ ఇటు పాటలు పాడేది.
యేసు ప్రభు పాటలు పాడతా, వెంకటేశ్వరుల పాటలు పాడతా, శ్రీరాముడు పాటలు పాడతా, కృష్ణుడి పాటలు పాడతా. ముఖ్యంగా వెంకటేశ్వరుల పూజలు చేసుకుంటూ కూడా ఇట్లా ఈ పనులు చేస్తున్నా. కటిక ఎండిపోయినా.
అంటే ఎండిపోవటం అంటే బాడీ ఎండిపోయిందా, కళ్ళు ఎండిపోయినాయి?
అసలుకే మనిషిని మొత్తం ఎండిపోయినా. అయితే ఏంటి నాకు ఎవరు ఏంటి, ఏ దేవుడు సహకారం చేయట్లేదు, ఈ వెంకటేశ్వర్లు కూడా సహకారం చేయట్లేదు, ఏంటి నాకు ఏ దేవుడు సహకారం చేస్తాడు అనేది నేను ఇక మళ్ళీ వెనకకి తిరిగి ఆలోచిస్తున్నా. ఇక ఆలోచిస్తుంటే ఒక నైటు తెల్ల వస్త్రాలు వేసుకొని వచ్చి గల్లా పట్టుకొని చంపలే చంపలే బాస్తాను, నీకు బుద్ధి రాదా బుద్ధి రాదా అని.
ఎవరు?
ఎవరో ఒక ఆయన పాదరాలుగా. ఏంటో నాకు తెలవదు, ఏంటో నాకు తెలవదు అని అంటే కింద బండి వేసి తొక్కుతుండు.
నిన్ను? అంటే నిజంగానేనా కల్లోనా?
కల్లో.
కల్లో.
ఏంటి ఇట్లా అనుకొని సరే ఆ రోజు అట్లా పోయింది. మళ్ళీ తర్వాత మరి నాకే దేవుడైతే నాకు సాయం చేస్తాడు, నాతో స్పష్టంగా మాట్లాడాలి, ఇవన్నీ నేను ఒత్తొత్త పూజలు చేస్తున్నట్టుంది అనుకొని నా మనసులో అనుకొని అన్నం కూడా సరిగ్గా తినకుండా ఒక వేదనగా ఉంటున్నా.
ఓకే.
ఉంటుంటే ఇటు దక్షిణాది నుంచి ఒక ఇద్దరు అమ్మగారులు వచ్చారు కల్లో.
కల్లో.
వచ్చి ఏం చేశారంటే, ఒక అమ్మాయికి పిల్లలు లేరు. ఆ అమ్మాయి నేను ఇద్దరం కూర్చొని నాకు అది ఎట్లా వచ్చింది, నీకు ఎట్లా వచ్చింది, ఎట్లా మన బతుకులు ఎట్లా, ఆ చెల్లె మన బతుకు ఎట్లా అని ఇట్లా మాట్లాడుకుంటాం. ఆ అమ్మాయి ఒక అమ్మగారులు తీసుకొచ్చింది కలలో. దక్షిణాది నుంచి పిల్లగాల ఒక అమ్మగారులు, ఇద్దరు అమ్మగారులు తీసుకొచ్చింది. అని ఇదిగో నేను ఇటు దక్షిణాది పోయినా ఈ అమ్మగారుల కాడికి పోయినా ఈ అమ్మగారులు ప్రార్థన చేశారు, నాకు 4 నెలలు ప్రెగ్నెంట్ అన్న.
అంటే సరే ఓకే నేను కూడా నమ్ముకుంటాను అనుకుని అమ్మగారు అమ్మగారు నాకు ప్రార్థన చేయమంటే, నీకు ప్రార్థన చేస్తా కానీ నువ్వేమన్నా చేస్తావా అంటుంది. నాకు అర్థం కావట్లేదు. నువ్వేమన్నా చేస్తావు అంటే నాకు కళ్ళు కనపడితే మీరు ప్రార్థన చేస్తే నేను గుడదల తిరణాలు వస్తా, 5 కొబ్బరికాయలు కొడతా, ఎంటికలు ఇస్తా అంటున్నా. అట్లా కాదు ఇంకేమన్నా చేస్తావా అంటుంది. అయితే అమ్మగారు మీకు ఇద్దరికి అమ్మగారు మీకు చీరలు పెడతా, మా చెల్లెళ్ళని పండుగ చేసుకున్నట్టు మా చెల్లెళ్ళని అందరు పిలిచి వాళ్ళకి చీరలు పెడతా అంటున్నా. అట్లా కాదు కానీ నీకు అర్థం కావట్లేదు కానీ ఆమెగారి కాడికి పో అంతే. ఆమెగారి కాడికి పోయినాక ఏం చేసింది, ఇటు కండ్ల మీద చేయి పెట్టింది. చేయి పెట్టి ఇందులో ఏమున్నాయని నువ్వు మాకు చెప్తున్నావు, నువ్వు ఏమీ లేదని ఇక పండబెట్టి తొక్కుతుంది. పండబెట్టి తొక్కుతుంటే అప్పుడు నాకు ఏమొచ్చిందంటే అల్లెలుయా అని కేక పెట్టిన ఇక అనేది అట్లా అల్లెలుయా అని కేక పెట్టి ఆ మంచం మీద నుంచి దునికి బయటకు ఉరికొచ్చిన ఆదాట మీద. బయటకు ఉరికొచ్చే వరకు ఏంటి నాకు ఎట్లొచ్చింది, ఎవరు వీళ్ళు సైతాన్లా లేకపోతే ఎవరు, సరే సైతాన్లు అనుకుంటా, మరి వీళ్ళు సైతాన్లే అమ్మగారి పోలికలో మరి యేసు ప్రభు పోలికలో ఎట్లా వచ్చి నన్ను ఇట్లా చేశారా లేకుంటే సైతాన్లు వచ్చి ఇట్లా చేసిందా ఏంటా అనుకొని ఆ అమ్మాయి మరి ఇక్కడ ఇంటికాడ ఉన్నదా లేకపోతే ఆ అత్తగారి ఇంటికాడ ఉన్నదా, ఆ అమ్మాయిని కనుక్కున్నాక చెప్తా. కనుక్కున్నాక అసలు ఇది ఎవరు ఏంటనేది నీ అమ్మాయి కోసం 3 రోజులు తిరిగా. ఆ అమ్మాయిని ఆరెంపులు ఇచ్చారు. ఆరెంపులు ఇచ్చినాక 3 రోజుల తర్వాత వచ్చింది. వచ్చినాక ఓ అనే అనే ఓ వెంకయ్య అనే రా అని పిలిచింది. ఒరే ఎప్పుడు వచ్చినావు రా, నీకోసమే నేను చూస్తాను రా అన్న. అన్నప్పుడు దా అంటే మంచం వేసింది, కూర్చున్నా. ఏంటిరా మరి నీ పరిస్థితి ఏంటి అట్లా ఉందన్న. నేను చెప్తేనే ఒక ఆనది. అయితే నాకు అరే రాత్రి చెప్పినట్టే చెప్తుంది, ఇప్పుడు కూడా ఇంత చెప్తుంది ఏంటి, నేను చెప్తేనవా అంటుంది. ఏం చెప్తున్నా మరి నాకు 4 నెలలు ప్రెగ్నెంట్ అని. నాకు మరి నేను ఈ మాట కోసమే నిన్ను నీ కోసం వచ్చిన, దేవుళ్ళు ఆడుతున్న 3 రోజులు బట్టి నా కల్లో చెప్పారు నీకు 4 నెలల నుండి ప్రెగ్నెంట్ అని, ఎవరు అమ్మగారులు అంట దక్షిణాది నుంచి వచ్చారంట, నీకు ప్రార్థన చేశారట, 4 నెలలు ప్రెగ్నెంట్ అని చెప్పారు, ఇది నిజమా అంటే నిజమా అన్నది. అప్పుడు నేను బీడీలు సిగరెట్లు తాగుతుండే అవన్నీ తీసి పారేసింది. తీసి పారేసి
అప్పుడు నమ్మకం కలిగింది.
ఇక తీసి పారేసి అయితే స్పష్టంగా నా కాడికి అమ్మగారులే వచ్చారు. ఫస్ట్ అంతకు ముందు ఒక నెల రోజుల కింద తెల్ల వస్త్రాలు వేసుకొని ఫాదర్ వచ్చి చంపలే చంపలే బాధ కింద వేసి తొక్కుతుంది. ఆయన కూడా మరి ఇక మరి యేసు ప్రభుకి సంబంధించింది, వీళ్ళు కూడా దేవదూతలకు సంబంధించింది. ఇక అట్లయితే నేను వద్దు, ఇది వెంకటేశ్వర్ల పూజలు వద్దు అని తీసేసుకున్నా. ఆ ఫోటోలు తీసి పారేసిన. ఇక మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం మొదలుపెట్టిన. అప్పుడేంటి మన అయ్యగారుల ప్రార్థన రాదు నాకు. పితా పుత్ర పవిత్ర ఆత్మ పరలో జపం మంగళవారం జపం తీర్థ స్తోత్రం విశ్వాసంగ్రహం ఈ జపాలు చెప్పుకోవటం, ప్రార్థన చేసుకోవటం, మేలకుండా కూర్చోవటం, అట్లా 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 ఒక నెల రోజులు 2 నెలలు చేసిన. చేసినాక నాకు నైటు ఏదో వచ్చి నా మీద వచ్చి పడింది.
తొక్కిద్ది.
దయ్యం.
అయితే అట్లా బ్యా అని అరుతుంటే మా తాత గట్ట లేచి చెప్పులు తీసుకుని బాతుండేది. అట్లాంటిది అవి రాకుండా పోయింది ఈ ప్రార్థన చేస్తుంటే.
అంటే నీకు అంతకుముందు నైట్ పూట దయ్యాలు పడేటి.
అదుకునే బ్యా బ్యా అని అరిచేది. అయితే బాతుండేది. బాతుంటే అప్పుడు మళ్ళీ మేలుకొచ్చేది. అట్లా ఏం జరిగిందంటే ఇక 2 నెలలు ప్రార్థన చేసిన. 2 నెలలు ఏదో వచ్చిరాని ప్రార్థన చేసినాక అవి రావట్లే. అవి రాకుండా ఉండేవరకు దేవునికి స్తోత్రం, ఇక నయమైందిలే అనుకున్నా. మళ్ళీ కొన్ని రోజులు ఆయనకు మళ్ళీ వస్తుంది, మళ్ళీ ప్రార్థన చేయటం మొదలుపెట్టిన. మళ్ళీ అట్లా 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 ఇక అసలుకే సరిపడ్డాయి. ఇక అది దేవుని పిలుపు నాకు.
అంటే వచ్చినప్పుడేమో ప్రార్థన చేస్తారు, ఇంక రానప్పుడు సైలెన్స్కుంటారు.
అట్లా
ఇక ఇట్లా కాదని చెప్పి డైరెక్ట్గా ప్రార్థన చేయడం మొదలు పెడితే ఇక రాలే.
ఇక రాలే. అది నాకు దేవుని యొక్క పిలుపు అది.
అట్లా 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 దేవుళ్ళు మీరు స్థిరపడ్డారు.
అట్లా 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 దేవుళ్ళో స్థిరపడ్డా. ఇక స్థిరపడ్డాక నేను పాటలు పాడాలంటే ఎట్లా పాడతా, వాక్యం చెప్పాలంటే ఎట్లా చెప్తా, నాకు ప్రార్థన చేయటం రాదు, ఏదో జపాలు చెప్పటం వచ్చింది, నేను ఏం చేయాలి ప్రభా, నన్ను ఎవరు తీసుకుపోతారు ప్రార్థనకి, నాకు ఎవరు మేలు వాళ్ళే చూసుకుంటారు, కళ్ళు కనపడవు, ఎవరన్నా ఎవరి కాడికన్నా పోవాలంటే, అయ్యగారుల కాడికి పోవాలంటే, ఏ ప్రార్థన కాడికి పోవాలంటే ఖమ్మం పోవాలా, లేకుంటే డోర్నకల్లు పోవాలా, లేకుంటే ఇంకెక్కడైనా పోవాలా, మరి ఇట్లా పోవాలంటే నన్ను ఎవరు తీసుకుపోతారు, ఎవరు సహకరిస్తారు, ఎవరు బాధలు వాళ్ళకి, ఏం చేయాలని నేను ఎట్లా అనుకొని పండుకున్నా.
అవును.
మన ఎంత మూరెడు పొడుగు బండ, ఇంత అడేలు బండ వచ్చి నా మంచం వెంబటి ఉంది. పండుకున్నాక ఉన్నాక దాని మీద మన ఏలెడ్డా వేలెల్లా అక్షరాలు ఉన్నాయి. అమ్మ ఇదేంటి పెద్ద బండ వచ్చింది, దీని మీద ఎంతెంతలా అక్షరాలు ఉన్నాయి, ఏలెల్లా వేలెల్లా అక్షరాలు ఉన్నాయి ఏంటని అది అటుకులేసి పాట మంచం కింద చేపెట్టి దేవులాడితే అది దొరకట్లే. ఒక అబ్బాయి మొక్కలు నిలబడి అది చదువు పాడు చదువు పాడు చదువు పాడు అంటుండు. ఆహా చెప్తున్నా సరే ఎప్పటి నుంచి ఇక లేచిన ఎమ్మటే లేచిన ఇక లేచి మోకాలు లేచి నాకు పాటలు నేర్పు, నాకు ప్రార్థన నేర్పు, నాకు వాక్యం నేర్పు, ఇవన్నీ నాకు రావు, నేను మరి నేనే సొంతంగా ప్రార్థన చేసుకోవాలి, నేనే సొంతంగా పాటలు పాడుకోవాలి, నేనే సొంతంగా వాక్యం చెప్పుకోవాలి. ఆ నుంచి స్టార్ట్ అయింది ఇక.
మీ పరిచర్య.
ఆ నుంచి స్టార్ట్ అయింది.
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, మీరు బాధపడద్దు.
బాధపడి
మీరు కళ్ళు రావాలనే వెంకటేశ్వర స్వామి పూజ చేశారు, అవునా కదా?
అవును అవును చేశాను.
మరి అప్పుడు చేసినప్పుడు రాలే కళ్ళు.
రాలే.
మరి నువ్వు యేసుప్రభు నమ్ముకుంటూ వచ్చినాయా?
యేసు ప్రభు నమ్ముకున్నా కానీ ఇక అసలుకి అందులో ఏమీ లేవు, ఆయన చిత్తం అనుకొని ప్రార్థన చేస్తున్నా. ఇంకెంత మటుకు ఇప్పుడు రాలే రాలే రాలే.
ఇప్పుడు నీకు కళ్ళు రాలేదు కదా, మరి కళ్ళు రాని దానికి నువ్వు దేన్ని నమ్ముకొని నీకేం లాభం?
దేన్ని నమ్ముకున్నా నా ఒంట్లో మంచిగున్నా చాలు, ఆయన కొన్ని రోజులకైనా నాకు నా కళ్ళు యేసు ప్రభు దగ్గర ఉన్నాయి, యేసు ప్రభు నాకు ఇస్తాడు. తప్పకుండా నేను ఈ లోకంలో ఈ లోకాన్ని చూడకుండా ఉన్నా కానీ తప్పకుండా పరలోకములో దేవుణ్ణి చూస్తా, నీ లోకం అంతా చూస్తా, దేవుణ్ణి నాకు ఇస్తాడు.
అంతేనా? ఇప్పుడు పరలోక రాజ్యంలో దేవుని చూడాలన్న ఉద్దేశంతో సేవ చేస్తారా?
అవును.
ఇప్పుడు మీరు సేవ చేయటానికి అన్ని వసతులు ఉండి అన్నీ ఉండి చేయటమే కష్టం. ఏమి లేని మీరు ఎట్లా చేస్తున్నారు? అసలు ఇది ఎట్లా సాధ్యమవుతుంది?
ఆయనే నడిపిస్తాడు నన్ను, అంతే, ఆయనే నడిపిస్తాడు.
అంతేనా? మీరు కొన్ని కొన్నిసార్లు దూర ప్రాంతాలకు కూడా పోయి వాడబడుతున్నారు, పాటలు పాడుతున్నారు, సాక్ష్యం చెప్తున్నారు.
అవును.
ఎట్లా అది, ఎట్లా సాధ్యం అది?
ఎట్లా సాధ్యం ఉంది?
నువ్వు ఒంటరిగా వెళ్ళటం.
ఒంటరిగా అంటే ఎవరన్నా ఒకళ్ళు సహకారిగా తీసుకొని పోతా. అక్కడ పోయినాక మరి పాటలు పాడమని పిలిచినప్పుడు పాడతా, ప్రార్థన చేయనప్పుడు చేస్తా, ఇంకట్లా.
సరే, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉంటున్నావు కదా, మరి అన్నం, ఆహారం వండటం, తినటం, మరి మీ మంచి చెడ్డలు ఎట్లా తెలుస్తాయి నీకు?
అన్నం కొన్ని రోజులు వండుకున్నా, గ్యాస్ వెలిగించుకుంటా, బియ్యం కడుక్కుంటా పెట్టుకుంటా, మరి పచ్చళ్ళు అవి తీసుకుంటా. అట్లా కొన్ని రోజులు కొన్ని రోజులు చాలా కాలం వండుకొని తిన్నా. తిన్నాక ఇప్పుడు ఏం చేశారంటే ఎవరికన్నా ఒకరికి మాకే బియ్యం ఇయ్యి మేము అన్నం పెట్టమని మా తమ్ముడు వాళ్ళే బియ్యం ఇస్తా, నెలకు పోకుండా బియ్యం ఇస్తా, వాళ్ళే అన్నం పెడుతున్నారు. ఇప్పుడు
ఏదైనా పాము పురుగు పూసేది ఎట్ట తెలుస్తుంది?
ఇక అదంతా దేవుడే చూసుకుంటాడు.
అంతేనా?
ఒకసారి లెట్రిన్లో స్నానం చేస్తున్నా, స్నానం చేస్తుంటే పెద్ద పాము లెట్రిన్లో ఉంది. అందులోనే బట్టలు ఉతుక్కున్నా, సబ్బు పెట్టుకున్న బట్టలు ఉతుక్కున్నా, ఆ నీళ్ళు బారబోసిన, మళ్ళీ ఆ నీళ్ళు బకెట్లను పోసిన, మళ్ళీ గుడ్డలు జాడించిన, మళ్ళీ ఎండేసిన, ఆ నీళ్ళు బారబోసిన, మళ్ళీ తర్వాత నీళ్లు పోసిన, ఆ వేటర్ పెట్టి నీళ్లు చేసుకొచ్చిన, అందులో పెట్టి స్నానం చేసుకున్నా. ఇవన్నీ చేసుకున్న దాకా కూడా అది అందులోనే పండి ఉంది.
పాము.
పెద్ద పాము అందులోనే పండి ఉంది. ఇవన్నీ అయిపోయినాక ఆ బనీను డ్రా చేసుకునేటప్పుడు కాళ్ళకు తగిలింది.
ఓ.
నేను కప్పు అనుకున్నా, కప్పు అనుకొని బయటకు వచ్చి సరే అనుకొని బట్టలు వేసుకుంటా ఇట్నే మెట్ల మీద కూర్చున్నా, నిల్చున్నా. నీలాగానే వచ్చింది ఏసులు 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 ప్రార్థన చేసుకుందాం టైంకి వస్తున్నా కానీ అందులో కప్పలు ఉన్నాయి కానీ కొంచెం బయటికి వెళ్ళగొట్టవా అన్న. అందులో వయసు అయితే పెద్ద పాము, బారెడు పొడుగు పెద్ద పాము. అమ్మో పాము ఉందని నా కుర్చీ తీసి బయటేసి ఇక దాన్ని చంపి బయటేసాను. అదైతే నన్నైతే తగులుతుంది కానీ ఏం ముట్టుకోలే. దేవునికి స్తోత్రం.
లేదు, తాజ్బామేనా?
తాసుపాము కాదు, అదేందో పాము, పెద్ద బారు పాము.
పెద్ద పాము అది తగిలింది కానీ మిమ్మల్ని ఏం కాటేలే.
అట్లా ఏం కాటేయలే.
దేవుడు అట్లాంటి ఎన్నో ఎన్నో ఎన్నోటి నుంచి ప్రభు మిమ్మల్ని రక్షించుకుంటూ వచ్చారు.
ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు బట్టలు నేనే ఉతుక్కుంటా, హీటర్ నేనే పెట్టుకుంటా, నీళ్ళుగా పెట్టుకుంటా, స్నానం చేసుకుంటా, మరి ప్రార్థన చేసుకుంటా, నా పనులు నేనే చేసుకుంటా.
ఇప్పుడు మందిరం గురించి నీ బాధ ఏంది?
మందిరం గురించి నా బాధ ఏంటంటే దేవునికి స్తోత్రం, ఉత్తకనే అవి పునాదులు కూడా లేవు సరిగా, సిమెంట్ పిల్లలతో ఆదలు బాధలు కట్టాను. మరి పిల్లలు లేవు, పునాదులు లేవు. అయితే మంచి మందిరం కావాలని నా ఆశ.
ఒక మంచి మందిరం కట్టబడాల, నీ కోరిక అది, అంతేనా?
అవును అవును అవును,
ఈ సేవా జీవితంలో నీకు ఒక మందిరం కావాలా,
కావాలి, దేవునికి స్తోత్రం, మందిరం కావాలి.
నీకు ఒక మందిరం కావాలా.
అవును.
అయ్యగారు తప్పకుండా కట్టబడుద్ది ఇది మంచి. మరి మీ ఆశ ఏముంది?
మా ఆశ ఏముందంటే జనాన్ని దేవునికి కొంతమందిని అప్పచెప్పాలి, దేవుని బిడ్డలుగా మార్చాలి, ప్రతి ఒక్కరిని గురించి ప్రార్థన చేయాలి. తాగుబోతులు కానీ, విగ్రహారాధన కానీ, దేవుని నమ్ముకోకుండా ఉన్నవాళ్ళు కానీ, అసలు ప్రార్థన చేయకుండా ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళందరి గురించి మరి దేవరాత్రులు ప్రార్థన చేస్తున్న వాళ్ళందరూ కూడా దేవుని వైపు తిరిగి అంత ఈ లోకమంతా దేవుని రాజ్యంగా కావాలని నా ఆశ.
ఇప్పుడు నీకు కళ్ళు కావాలని ఆశ లేదా?
నా కళ్ళు దేవుడు ఇస్తాడు, గ్యారంటీగా ఇస్తాడు.
అంతేనా? ఇప్పుడు అంటే నీ కండ్ల కంటే నీకు ఆత్మల భారం ఎక్కువ ఉంది.
అవును, దేవుని రాజ్యం, ప్రజలందరూ దేవుని రాజ్యంలో ఉండాలి.
నీ కళ్ళు లేకుండా బాధ లేదంటారు,
కళ్ళు లేకున్నా బాధ లేదు, కళ్ళు దేవుడు ఇస్తాడు గ్యారంటీగా. ఆయన పని ఏం చేస్తాడంటే నా పని ఆయన చేసుకుంటాడు, అంతే.
అంతేనా? ఓకే. దేవుడు మీ ఎడల ఉంచిన విశ్వాసం చాలా గొప్పది.
దేవునికి స్తోత్రం.
మరి దేవుడు తప్పకుండా మీరు అనుకున్నది ప్రభు సాయం చేస్తాడు. తొందరలోనే పిల్లర్లు అవుతాయి, మంచి మందిరం అవుతుంది.
Praise lord.
ఇప్పుడు మీకు ఎంతమంది విశ్వాసులు వస్తారు అయ్యగారు?
ఒక 10 మంది 15 మంది వస్తారు.
15 మంది వస్తారా? మరి 15 మంది విశ్వాసులు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు, మంచిగా తండ్రి లెక్క చూసుకుంటారు. ఏదైనా ఆపదైనా వాళ్ళు వస్తారు.
వస్తారు వస్తారు.
వాళ్ళు ఉండబట్టే మీరు ఇట్లా కొంచెం సరే.
అవును.
ఇదంతా ఊరుకోవడం చేసుకోవడం అంతా మీరేనా? ఇక మీకు ఎప్పుడైనా బాధ కలిగిన సందర్భం ఉందా?
ఆదివారం నాడు వచ్చినాడు. నాకు ఎప్పుడైనా బాధ ఏమీ లేదు, నాకు సంతోషమే. శోధనలు జయించిన వాడు ధన్యుడు. ముందు శోధన జయిస్తే వెనక దేవుని ఆశీర్వాదం వస్తూనే ఉంటుంది. నాకు అదే దీని నిరీక్షణ.
మిమ్మల్ని సువార్త ప్రకటిస్తున్నప్పుడు మిమ్మల్ని గుడ్డోళ్ళు అని ఎవరైనా తిట్టారా?
గుడ్డోళ్ళని ఎవరు తిట్టలేదు, కానీ ఈ క్యాన్యలే కొంతమంది కించపరుస్తారు. అంతకుముందు 50 మందికి బాప్తిసం ఇచ్చాం.
బా
50 మందికి బాప్తిసం ఇచ్చి అక్కడ ఈసీఐ మందిరం కట్టాం. మందిరం కట్టినాక ఆ జాన్ వసంతమ్మ గారని, ఇక నువ్వు మాతో వద్దు, మా బిడ్డలు చేస్తారు, మా అల్లుళ్ళు చేస్తారు అన్నది. వద్దు అని అంటే సరే నన్ను ఇప్పుడు చర్చీలు అయినాక, ఇక్కడ చర్చి అయినాక, మరి ఇప్పుడు సంఘం అయినాక వద్దు అని అంటున్నావు ఏంటంటే, నాకు బిడ్డలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తారు, నువ్వు వద్దు, వేరేకి వెళ్ళిపో అన్నది. వేరేకి వెళ్ళిపో అంటే నేను ఒక్కడిని అందులో నుంచి పక్కకు తొలిగా. పక్కకు తొలిగినాక ఇక అందరు కూడా అటు నలుగురు అటు నలుగురు అటు నలుగురు అయ్యారు. అక్కడ సంఘమే లేదు ఇక.
సర్లే. ఇప్పుడు సరే, వర్షాకాలం అయితే పరిస్థితి ఏంది అయ్యగారు?
వర్షాకాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా అంతా ఒకటి దేవుడే కావాలి నాకు.
మెయిన్
నేనున్నా లేకున్నా, పరలోకం పోయినా ఇక్కడున్నా ఇది దావీదు మందిరము, దావీదు కట్టించిన మందిరము అనేది నా తర్వాత ఇంకే సేవకుడని చేసుకోవచ్చు.
బా. కానీ ఒక మందిరం అయితే ఇక్కడ ఉండాల, మీ ఆశ అదే, ఒక మంచి మందిరం ఈ ప్రాంతాన్ని ఆధారం చేసుకొని, అంతేనా?
అవును, అదే, అవును అవును.
నీకేం వద్దుగా,
నాకు ఇంకేమొద్దు, మందిరం కావాలి, దేవుని సంఘం కావాలి, దేవుడు కావాలి ముఖ్యంగా.
మందిరం ఒకటే కావాలా అంతే. బా, ఇక డబ్బు వద్దు, ఆస్తులు వద్దు, బిల్డింగ్లు వద్దు, అంతే
అదంతా ఏమొద్దు, దేవుడే చూసుకుంటాడు. నారు పోసిన వాడు నీళ్ళు వేయకుండా ఆఫ్ చేస్తాడా? ఈ ప్లేస్ కూడా ఉంచేది అందుకోసమే.
అంతే.
చాలామంది అమ్మంటున్నారు కూడా, ఆ చింత చెట్టు దాకా, అక్కడ చింత చెట్టు ఉంది చూడు, అక్కడ చింత చెట్టు దాకా, ఇటు ఈ పాత రోడ్డు దాకా, ఇటు ఈ రోడ్డు దాకా, ఇదంతా నేను కొనుక్కున్న దేవుని కోసమని కొనుక్కున్నా.
ఏ చింత చెట్టు అటు.
అప్పట్లో 25,000 పెట్టుకున్నా.
చింత చెట్టు దానికి ప్లేస్ ఉంది, మంచి మందిరం పడుతుంది.
ఆ దేవునికి స్తోత్రం, అది నా కోరిక.
మీరు ఒక పాట పాడండి.
సరే. హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో, ఓసన్నా నిన్నే చేరనా, యేసన్నా నిన్నే చేరనా, హల్లెలూయా హల్లెలూయా ఓసన్నా, హల్లెలూయా హల్లెలూయా ఓసన్నా. హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో, ఓసన్నా నిన్నే చేరనా, యేసన్నా నిన్నే పాడనా, నిన్ను చేరగానే నన్ను నేను మరసి తినవంటి మాటలతో వేనమై తినే, నిన్ను చేరగానే నన్ను నేను మరాసి తినవంటి మాటలతో వేనమై తినే, నీ నోటి మాటలు వేనాటికైనా మరువను యేసయ్యా, నీ నోటి మాటలు వేనాటికైనా మరువను యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా ఓసన్నా.